శివార్త మీ వార్త.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, ఓం నమ శివాయ, ఓం నమః శివాయ. తంబలపల్లి పుణ్యక్షేత్రం,
మీరేం చెప్పండి.
తంబలపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ చాలా ప్రసిద్ధిగాంచింది. మన పెద్దిరెడ్డి కుటుంబం వారు రోడ్డు నూతన ఆలయం నిర్మించారు. మనము చుట్టుపక్కల గ్రామాల వారైతేనేమి, దూర ప్రాంతాల వారైతేనేమి మల్లయ్యకొండ అభివృద్ధి, మల్లయ్యకొండ ప్రచారము, మన దేవుని యొక్క అభివృద్ధిని కోరుకుందాము. శ్రీశైలం పీఠము మన మల్లయ్యకొండ. అక్కడ ఏం దేవుళ్ళు ఉన్నారు, ఇక్కడ ఆ దేవుళ్ళు ఉన్నారు మల్లయ్యకొండలో, సాధుకొండలో. ముందు నుంచి ఇక్కడ రాజు కాలం నుంచి ఇక్కడ దేవుడు ఇక్కడ సాధుకొండ నుంచి మల్లయ్యకొండకు తీసుకొని పోయి అక్కడ అభివృద్ధి చేసినారు. ఎక్కడ చేసినా సాధుకొండ నుంచి మల్లయ్యకొండ వరకు మహాదేవుడు. మన సాధుకొండ, మల్లయ్యకొండ మరియు మల్లయ్యకొండ మహాశివుడు దేవుడు ప్రచారం చేయాలన్న ఉద్దేశంతో, మన దగ్గరగా ఉండే మన మల్లయ్యకొండను అభివృద్ధి చేసుకున్న ఉద్దేశంతో శివార్తను రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఏడున ప్రారంభించాము. శివార్త యూట్యూబ్ ఛానల్ దేవుని కోసము, దేవుని సన్నిధిలో సేవ చేయాలన్న ఉద్దేశంతో నేడు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదవ సంవత్సరంలోకి అడుగిడింది. ఈ సందర్భంగా చుట్టుపక్కల కొండ చుట్టూ ఉన్న పెద్దమండ్యం, తమ్మలపల్లితో పాటు మదనపల్లి, ఇట్లా రాయచోటి నియోజకవర్గాలలో కూడా కళాకారులకు మంచి పాత పాటల పోటీలు నిర్వహించాము. పల్లె పదాలు, పాత పాటలు అనే శీర్షికన ఎప్పుడో మర్చిపోయినా, ఎక్కడా లేని మరుగున పడిపోతున్న, మట్టిలో కలిసిపోతున్న మన పాత పాటలను వెలుగు తీయాలన్న ఉద్దేశంతో వేల పదాలు, నలుగు పాటలు, జానపద గేయాలు పోటీలు పెట్టాము. ఈ పోటీలలో మన పెద్దమండ్యం మండలం నాగూరి వారిపల్లి శ్రీ కోదండ రామాలయం భజన మండలి కళాకారులు ఒకటి, రెండు, మూడు విభాగాల్లో మొదటి స్థానాలు గెలుచుకున్నారు. నలుగు పాటలో ఇక్కడే ఫస్ట్, ఏలపదాల్లో ఇక్కడే ఫస్ట్, తర్వాత జానపదాల్లో కూడా మంచి ప్రావీణ్యత వీళ్ళు సంతరించుకొని ఇక్కడ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వీళ్ళకందరికీ ఈరోజు వీరి గురువు మన కలిబండ రామ్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా వీళ్ళకు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, శివనామ హరినామ సంకీర్తన నేర్పించారు, నాట్యం కూడా నేర్పించారు. ఈరోజు మనకు దీని మీకంతటికీ మీకు ఈ స్థానంలో ఉండడానికి కారణమైన మన కలిబండ గురువు రామ్మోహన్ రెడ్డి గారిని ఫస్ట్ మనము సత్కరిద్దాం. అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం నాగూరువాండ్లపల్లి శ్రీ కోదండ రామాలయం ఇక్కడి కళాకారులు పాటల పోటీల్లో మొదటి స్థానాలు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా వారి గురువు కలిబండ రామ్మోహన్ రెడ్డి గారు గురువును సత్కరిస్తున్నారు మన దాతలు సహకారంతో మరియు శివార్త యూట్యూబ్ ఛానల్ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తరపున ఈ సత్కారం జరుగుతుంది. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. గురువే గురువు మంచి గురువు సాధనలో కళాకారులు కూడా గురువు చెప్పినట్లు విని ఆ పాటల పోటీల్లో మొదటి స్థానం సంపాదించుకోవడానికి కారణమైన మా గురువుకు సన్మానము ఇది. ఓం నమ శివాయ. ఓకే.